అంటే తరుణ్, తెలుగు ఇండస్ట్రీనే ఎందుకు అలా అంటున్నావు నువ్వు?
తెలుగు ఇండస్ట్రీ అంటే ఒక చెత్త అన్న. తెలుగు ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది వల్ల మాలాంటి ఆర్టిస్టులు అణచవేయబడుతున్నారు.
ఉమ్.
ఆ లేడీస్ అయితే కమిట్మెంట్స్ అండి, మాలాంటి జెంట్స్ అయితే
ఉమ్.
ఇదే కృష్ణానగర్లో గత ఏడు సంవత్సరాలుగా నా ఫ్రెండ్ పోరాడుతున్నాడు.
ఉమ్.
ప్రయత్నం విఫలం అవ్వకుండా ఉంటున్నాను అన్న. కానీ ఆ కష్టాల్లో నేను నేను ఇంకా చెప్పలేకపోతున్నాను.
అంటే ప్రేమ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ప్రేమ అంటే ఒక అబద్ధం అన్న. ఎందుకంటే నేను ఆ అమ్మాయి కోసమే ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలి, నేను ఒక స్థాయికి రావాలి. నేను ఎన్ని ప్రయత్నాలు చేసింది, అన్ని చేసింది కూడా తన కోసమే.
Hi hello, welcome to R Telugu. ఈరోజు మనం ఒక స్పెషల్ ఇంటర్వ్యూ తీసుకోవడానికి అయితే వచ్చేసాం. ఏంటా స్పెషల్ ఇంటర్వ్యూ? జనరల్గా మనం సక్సెస్ స్టోరీస్నే వింటాం, సక్సెస్ స్టోరీస్నే ఇంటర్వ్యూ చేస్తాం. కానీ ఈరోజు మనం ఒక ఫెయిల్యూర్ స్టోరీని తెలుసుకోబోతున్నాం. ఫెయిల్యూర్ స్టోరీని, ఆ పర్సన్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఏంటి సక్సెస్ స్టోరీస్ చూడడానికి మాకు టైం ఉండదు, మళ్ళీ ఫెయిల్యూర్ స్టోరీ ఒకటి అనుకోవచ్చు. కానీ ఒక మాట అయితే చెప్తాను, అనుభవమే ఉత్తమమైన గురువు. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చిందంటే, మనం పడితేనే కానీ, ఆ సమయంలో కానీ ఆ సందర్భంలో కానీ మనం పడితేనే కానీ ఆ డెప్త్, ఆ లోతు, ఆ బాధ, ఆ సంతోషం మనకు తెలియదు. సో ఈరోజు మన ముందు ఒక ఫెయిల్యూర్ అయితే ఉన్నాడు. సినిమా ప్రభావం వల్ల పిచ్చెక్కిపోయి నేటి యువత ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడ ఎలాంటి కష్టాలు పడుతున్నారు మనోడు డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేశాడు. సో జనరల్గా ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఫోన్ చేసినప్పుడు, ఏంటి బ్రో నువ్వు సాధించింది ఏంటి అని అడిగినప్పుడు, నాది ఇది ఫెయిల్యూర్ అని చెప్పినప్పుడు, కనీసం ఆ ఫెయిల్యూర్ తీసుకోవడానికే మేము హైదరాబాద్ నుంచి కాకినాడ అయితే వచ్చేసాం. సో ఆ ఫెయిల్యూర్ వల్ల ఎందుకు ఆ ఫెయిల్యూర్ పర్సన్ది ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాం అని అంటే, దానివల్ల ఎంతోమంది సినిమా పిచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మోటివేషన్ అనే చెప్పాలి. సో ఈరోజు మనం ఆ అబ్బాయిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. Welcome to R Telugu. మనోడు స్టోరీ వింటే సక్సెస్కి వెళ్ళే దారిలో మధ్యలో ఎన్ని కష్టాలు వస్తాయి, ఎన్ని వడుదుడుగులను ఎదుర్కోవాలి అనేది తెలుసుకుంటాం. అంతేకాదు, ప్రయత్నాన్ని ఆపకుండా ఎలా ముందుకు నడిపించాలి, దాన్ని ఎలాగా నెవర్ గివప్ అనే పదాన్ని ఎలా గుండెల్లో నాటుకోవాలి అనే గొప్ప ఇన్స్పిరేషనల్ స్టోరీ ఈరోజు మనం చూడబోతున్నాం. హాయ్ తరుణ్, ఎలా జరిగింది అంటే ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ?
నమస్కారం.
ఈ సినిమాల మీద ప్రభావం మీ మీదకి ఎలా వచ్చిందంటారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది సొంతూరు వచ్చేసి శంఖవరం అండి.
ఉమ్,
నేను కాకినాడ గత ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం, కాకినాడ వస్తాం ప్రాపరు.
ఉమ్,
సినిమాల మీద ప్రభావం ఎట్లా వచ్చిందంటే, ఒక టిక్టాక్ అనే ఒక వచ్చింది.
ఉమ్, ఉమ్,
టిక్టాక్ వచ్చిన తర్వాత నేను అందులో చిన్న చిన్నగా వీడియోలు చేయడం మొదలుపెట్టాను.
ఉమ్,
నాకు ఎప్పటి నుంచో కూడా పెద్ద స్క్రీన్ మీద కనబడాలి, పది మందికి నేను కనబడాలి, నా ఊరికి పేరు తేవాలి, నా తల్లిదండ్రులకు పేరు తేవాలి అని చెప్పేసి నేను నాలో నేను క్వశ్చన్ వేసుకోవడం అయితే జరిగింది.
ఉమ్,
అలా టిక్టాక్ వీడియోస్ చేస్తూ చేస్తుంటే జనాలు కూడా కొంచెం గుర్తించడం, వాళ్ళు కొంతమంది ఏమో కామెంట్ చేయడం, వీడా వీడు యాక్టర్ అవుతాడా అనేసి అనడం.
ఉమ్, హ్మ్.
అన్న తర్వాత అప్పుడు నాకు మొదలైంది ఏంటంటే నేను యాక్టర్ అవ్వాలి, ఎవరేమనుకున్నా, ఎవరు నవ్వుకున్నా, ఎవరు వెకిలిగా చేసినా నేను యాక్టర్ అవ్వాలి అనే ఆలోచనతో ముందుకు వచ్చాను.
హ్మ్. అంటే బేసిక్‌గా ఆహ్, ఇంటర్ అయింది, టెన్త్ అయింది అంటున్నారు. సో, అప్పుడు తర్వాత ఇంకా చదువుకోలే, పెద్ద స్థాయికెళ్ళాలి ఇట్లా ఉంటది. కానీ మీకు యాక్టింగ్ మీద ఎందుకని ఆలోచన వచ్చిందంటారు?
అది నా డ్రీమ్ అండి, అది నా డ్రీమ్.
హ్మ్.
ప్రతి ఒక్కరికి డాక్టర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి, ఎవరు ఎవరి ఆప్షన్స్ వాళ్ళకు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ నా ఆప్షన్ అంటే నేను యాక్టర్ అవ్వాలి, నేను స్క్రీన్ మీద కనబడాలి, అదే నా చివరి లక్ష్యం, అదే నా డ్రీమ్ కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. సో, అంటే మీరు మాతో చెప్పినప్పుడు ఇండస్ట్రీలో చాలా కష్టాలొస్తాయి. నేను ఇవి ఫేస్ చేశాను పలానా అని మీరు మాతో పంచుకున్నారు. అంటే ఎట్లాంటి ఆహ్, కష్టాలొస్తాయి ఆ జర్నీలో?
కష్టాలు అంటే ఇక్కడ మనం ఈ సినిమాల్లో చూసి వెళ్ళిపోయి వచ్చేస్తే మనకు విజయం రాదండి.
హ్మ్.
ఎవరో అదే ఇక్కడ నుంచి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతే మనకు అక్కడ ఆపర్చునిటీ వచ్చేస్తుంది, హీరో అయిపోతాం అని చెప్పేసి సినిమాలో ఒక రోజులో చూపించేస్తాడు.
హ్మ్.
అది ఒక రోజులో చూపించినంత సులభం కాదు.
హ్మ్. హ్మ్.
నేను పడిన కష్టం, ఎర్లీ మార్నింగ్ కృష్ణానగర్లో ఫుడ్ లేదు, రెండు నెలలు ఫుడ్ లేదు, సరిగా నిద్ర లేదు, డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళని అడిగితే మాది పూర్ ఫ్యామిలీ, వాళ్ళని అడగలేక నేను ఇక్కడ ఇబ్బందులు పడుతూ తిండి తిప్పలు మానేసి ప్రతిరోజు ఆడిషన్స్కి వెళ్ళేవాడిని, ప్రతిరోజు కష్టాలు పడేవాడిని.
హ్మ్.
ఎంత కష్టపడినా సరే నాకు విజయం అనేది రాలేదు.
హ్మ్.
అదే అండి కష్టాలు అయితే చాలా, ఇంకా అవి చెప్పలేమండి, లైవ్లో కూడా చెప్పలేము. ఇంకా
అంటే ఎలాంటి కష్టాలో మా ఛానల్ ద్వారా తె చెప్పొచ్చా?
మెయిన్ ఫుడ్ దొరకదండి.
హ్మ్.
రెండు, మనకు అవకాశం ఇవ్వరండి, తొక్కేస్తారు, మనల్ని ఎదగనివ్వరు.
హ్మ్. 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 హ్మ్.
ఇటు వెళ్దాము, ఇది చేద్దాము అని మన మోటివేషన్ మనలో మనకు ఉన్నా, అవకాశం ఉన్నా సరే వాళ్ళ తరపున పెట్టుకుంటారు తప్ప మనకు ఆ అవకాశాన్ని అయితే ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
ఇదైతే ఎగ్జాక్ట్లీ
అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా మందికి అవకాశాలుంటది. తర్వాత చాలా మందిని మోటివేట్ చేస్తది కదా! దాన్ని బట్టి మీరేమంటారు?
తెలుగు ఇండస్ట్రీ అంటేనే ఒక చెత్త అండి.
హ్మ్.
తెలుగు ఇండస్ట్రీ చెత్త అని నేను ఎందుకంటానంటే, ఎందుకని నేను అంటున్నానంటే తెలుగు ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది వల్ల, కొంతమంది నిస్వార్థులు, స్వార్థపరుల వల్ల మాలాంటి యువత, మాలాంటి ఆర్టిస్టులు అణచివేయబడుతున్నారు.
అదేంటి అలా ఆ! హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆ లేడీస్ అయితే కమిట్మెంట్స్ అండి, మాలాంటి జెంట్స్ అయితే అమౌంట్ పెట్టాలి.
హ్మ్.
మాలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
అమౌంట్ ఉన్నప్పుడు అమౌంట్ బట్టి జాయిన్ అయిపోతాడు, డైరెక్ట్గా ఎంతో కొంత కట్టి ఒక క్యారెక్టర్ తీసుకుంటాడు.
హ్మ్.
లేడీస్ అయితే కమిట్మెంట్ చేస్తారు. మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
టాలెంట్ ఉంది, పూర్ ఫ్యామిలీ, ఎలా నిరూపించుకోవాలి?
హ్మ్.
కానీ తెలుగు ఇండస్ట్రీలో అలాంటి వాళ్ళ వల్ల మాలాంటి వాళ్ళు ఇప్పటికీ ఎదగలేకపోతున్నాం.
హ్మ్.
ఇదే కృష్ణానగర్లో గత ఏడు సంవత్సరాలుగా నా ఫ్రెండ్ పోరాడుతున్నాడు.
హ్మ్.
నా ఫ్రెండ్ ఏడు సంవత్సరాలుగా పోరాడుతున్నాడు. నేను వెళ్ళాను, నేను గత టూ ఇయర్స్ హైదరాబాద్లో ఉన్నాను.
హ్మ్.
కానీ ఇది కాదు, మనం ఎలా అయితే ఎదగలేము, ఎంతో కొంత డబ్బు సంపాదించుకోవాలి, డబ్బు ఎర్న్ చేసుకోవాలి, అప్పుడు నేను వచ్చి నా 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 టాలెంట్ ఏంటో నేను నిరూపించుకోవాలని చెప్పేసి నేను హైదరాబాద్ నుంచి వస్తాను.
హ్మ్. హ్మ్.
ఇది.
ఓకే. అంటే చాలా లాట్ ఆఫ్ స్ట్రగుల్స్ అయితే మీరు ఫేస్ చేశారు. అంటే ఫైనల్‌గా అంటే ఇప్పుడు సినిమా ప్రభావం వల్ల మన ఆహ్, అంటే తూర్పు, ఉభయ గోదావరి జిల్లాల్లో సినిమా ప్రభావం వల్ల ఎక్కువ మోటివేట్ అవుతా ఉంటారు యువత. సో, చాలామంది ట్రావెలింగ్ చేస్తా ఉంటారు కదా! హైదరాబాదు సినిమాలు చేయాలి ఏదో చిన్న అవకాశం అని. అట్లా అంటే మీకు ఎటువంటి ఫీలింగ్ చూపించి వాళ్ళు డిలే చేశారంటారు ఇండస్ట్రీలో?
ఇండస్ట్రీలో అంటే అండి, ఇక్కడ సినిమాల్లో చూసినంత సులభం కాదండి.
హ్మ్.
నేను ఏం చేశానంటే, నేను ఒక ప్లాట్ఫామ్ ఎంచుకున్నా. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత మూవీ రివ్యూస్ ఒక వంద కెమెరాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ మనం చెప్తే మన టాలెంట్ అక్కడ తెలిస్తే పది మందికి వెళ్తుంది, మన పైకి లెగుతారు, మన పైకి లేపుతారు అనే ఆలోచనతో శుక్రవారం అక్కడ సినిమా ప్రసాద్ ఐనాక్స్ హైదరాబాద్ మీకు తెలుసు కదా, ఇక్కడ గురువారం నైట్ ఎక్కి జనరల్, నా దగ్గర డబ్బులు కూడా లేవండి.
హ్మ్. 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 హ్మ్.
ఒక నాలుగు వందలు ఆ రోజు పని చేసుకునేవాడిని, ఆ డబ్బులు జోబులు వేసుకునేవాడిని.
హ్మ్.
ఇక్కడ ట్రైన్ ఎక్కువనండి, ఎర్లీ మార్నింగ్ ప్రసాద్ ఐనాక్స్ దగ్గర దిగేవాడిని, మూవీ రివ్యూ చెప్పేవాడినండి, మళ్ళీ వచ్చేవాడినండి.
హ్మ్. హ్మ్.
ఇది సేమ్ ఇలాగే అలా రెండు మూడు మూవీస్ చెప్పబోతే ఒక నాలుగో వీడియో వైరల్ అయింది.
హ్మ్. అంటే వాళ్ళు డబ్బులిచ్చేవారా మీకు అన్నిట్లికి?
అట్లా లేదు, ఒక్క రూపాయి ఇండస్ట్రీ ఏదో పెట్టేస్తుంది ఏదో చేస్తుంది కాదు, ఏం ఒక్క రూపాయి ఇవ్వలేదండి.
హ్మ్.
నేను కష్టపడి నేను హోటల్లో అక్కడ ఇక్కడ పని చేసుకొని అక్కడికి వెళ్ళి నా డబ్బులు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్.
అది అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఏమన్నా ఉంటే అన్నీ ఇచ్చేస్తారు అనేది అదైతే రూమర్స్ అండి, అంతే.
హ్మ్. అంటే మీ ఫ్యామిలీని విడిచిపెట్టేసి మీరు వెళ్తున్నట్టు తెలుస్తుంది. మరి మీ ఫ్యామిలీ ఎలాంటి రియాక్షన్ ఉంది? అంటే వాళ్ళేం బాధపడలేదా మీరు?
వాళ్ళు చాలా బాధపడ్డారండి.
హ్మ్.
ఎందుకంటే ఎందుకురా వాళ్ళ వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఎందుకు ఆ పిచ్చి ఎందుకు, శుభ్రంగా చదువుకో, చదివేస్తున్నాం కదా జాబ్ చేసుకో, ఒక మంచి దారిలో జాబ్ చేసుకుంటే నీ బాగుంటుంది కదా నీ లైఫ్ అంటే.
హ్మ్. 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 హ్మ్.
జాబ్ అనేది నాకు లేదు.
హ్మ్.
జాబ్ అనే జాబ్ అనేది నేను తీసుకుంటే అంత దూరం నేను కష్టపడను, అంత ప్రయత్నం నేను చెయ్యను.
హ్మ్. హ్మ్.
నాకు దాని మీద డ్రీమ్ ఉంది, దాని మీద వెళ్తాను.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే ఫ్యామిలీ అని అన్నారు కదా, నేను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళకముందు ఈ చేస్తూ ఉండగా చదువుకుంటూ ఇద్దరు అక్కలు పెళ్లి చేసామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు అక్క పెళ్లి చేసి ఎనిమిది లక్షలు. నేను మా తమ్ము మా తమ్ముడు టెన్త్ అయింది, నాది ఇంటర్ అయింది.
హ్మ్.
ఇదే ప్రయాణంలో ఎనిమిది లక్షలు మా చుట్టాలు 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 అంటారు కదా, ఏ చుట్టాలు రారండి, ఏ బంధువులు ఎవరండి, ఎవరు ఏ ఫ్రెండ్స్ కూడా ఆ టైంకి సాయం చేయరండి.
హ్మ్. హ్మ్.
మేము కష్టపడి ఆ హోటల్లోని లేదంటే ఇక్కడ అక్కడ ఇక్కడ పని చేసుకుంటూ నేను మా తమ్ముడు ఒక ఎనిమిది లక్షలు అప్పు తీర్చుకొని ఫ్యామిలీని నిలబెట్టుకున్నాం.
హ్మ్.
మా ఫ్యామిలీ తల్లిదండ్రుల పరువు మేము నిలబెట్టుకొని ఈ స్థాయిలో ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం.
ఓకే. అంటే బంధువుల మీద మీ అబ్ మీకున్న అభిప్రాయం?
బంధువులు అంటే నా దృష్టిలో అదొక చీడ పురుగుల్లా, చీడ పురుగులండి.
హ్మ్. హ్మ్.
చీడ పురుగు అని ఎందుకన్నానంటే మనం బాగున్నప్పుడు మన పరిస్థితి చూసి దగ్గరికి వస్తారు. అంటే మనం మంచి స్థాయిలో ఉన్నాం అనుకో, వాడు మా అన్నయ్య గారు అబ్బాయి లేదంటే వాడు మా అక్కగారు అబ్బాయి అని చెప్పేసి వస్తారు.
హ్మ్.
అదే మన పరిస్థితి బాగాలేదనుకోండి, మన దగ్గర డబ్బులు ఉండవు, మన పరిస్థితి బాగాలేదు, వాడు తెలియదు నాకు అనే ఆలోచనతో ఆ భావాలతో ముందుకెళ్తారు. అది బంధువులు అంటే, అంతకుమించి ఏమీ లేదు.
అంటే ఆపద సమయంలో మీకు ఎటువంటి
మాకున్న ఆపదలోనే మంచి కష్టకాలంలోనే మమ్మల్ని ఎవ్వరూ ఒక్క రూపాయి ఇచ్చి సాయం చేయలేదు.
ఓకే.
కొంతమంది ఉన్నారు సాయం చేశారు, వాళ్ళ బంధువుల కన్నా ఎక్కువ కింద మేము భావిస్తాం.
అంటే తరుణ్ తెలుగు ఇండస్ట్రీనే ఎందుకు అలా అంటున్నావు నువ్వు?
తెలుగు ఇండస్ట్రీ అంటే ఒక చెత్త అన్న. చెత్త నేను ఎందుకన్నానంటే తెలుగు ఇండస్ట్రీ మొత్తాన్ని నేను అనట్లే, అందులో ఉన్న కొంతమంది స్వార్థపరుల వల్ల మాలాంటి ఆర్టిస్టులు రాణించలేకపోతున్నాం, ఆ రంగంలో రాణించలేకపోతున్నాం. ఎందుకంటే నాలాంటి ఒక పల్లెటూరు నుంచి వచ్చినాడు ఆ ఎక్కడైనా ఒక మూల నాకు కనిపిస్తానా, ఆ స్క్రీన్లో కనిపిస్తానా, మా ఊరిలో చూస్తే అరే తరుణ్ రా అని అనుకుంటారా అనే ఆలోచన నాలో ఎప్పుడు మెదిలిపోవడం వల్ల నేను అక్కడ గత పది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ పడుతూ పడుతూనే పోరాడుతూనే ప్రయత్నాన్ని విఫలం అవ్వకుండా ఉంటున్నానన్న. కానీ ఆ కష్టాల్లో నేను జీర్ణించుకోలేకపోతున్నాను, నేను ఇంకా చెప్పలేకపోతున్నాను.
ఏ తరుణ్ అలా అంటావేంటి, నీకోసమే కదా ఇక్కడ దాకా వచ్చాం. ఎందుకని అలా బాధపడుతున్నారు బ్రో మీరు? అంటే మీలాంటి ఒక ఫెయిల్యూర్ స్టోరీ కూడా తెలుసుకుని ఎంతోమంది యువత బాగుపడాలనే కదా మేము మీ స్టోరీని తీసుకుని ఇక్కడ దాకా వచ్చాం. మీరు అలా మధ్యలోంచి వెళ్ళిపోతే ఎలా?
అది నేను కొంచెం చెప్పలేక బాధతో.
లేదు, చెప్పాలి ఖచ్చితంగా, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కదా. సో మీ ప్రయాణం అయితే అలా సాగింది, చాలా కష్టాలు పడ్డారు, ఫెయిల్యూర్గా ఇప్పటికీ స్టిల్ ఉన్నారు. సో మీ ఫ్యామిలీ పాత్ర ఏంటి మరి? మీ ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అయ్యేవారు, మీ తల్లిదండ్రులు?
తల్లిదండ్రులు అంటే అండి, నేను ఎలా వెళ్తున్నానంటే ఫస్ట్ ఏ తల్లిదండ్రులు ఒప్పుకోరండి, చదువుకో లేదా మంచి స్థాయికి వెళ్ళు అనే చెప్పడం అయితే జరిగింది. కానీ నేను దాని మీద వాళ్ళని కూడా వాళ్ళ మాట కూడా నేను జవదాటి ఆ పొజిషన్కి రావడం అయితే జరిగింది, వెళ్ళడం అయితే జరిగింది. కానీ నా తల్లిదండ్రులు కూడా నాకు నిజంగా దేవతలండి, ఒక దేవుడు దేవత. ఎందుకని అంటున్నానంటే నేను ఏ పని చేసినా సరే, సరే నీకు అది నచ్చింది కదా చెయ్యి, ముందుకెళ్ళు, ఎవరు ఎవరు ఆపినా సరే మేము ఉన్నాం కదా, మేమే చెప్తున్నాం కదా, నువ్వు ముందుకెళ్ళు అని చెప్పి సపోర్ట్ అవ్వడం అయితే జరిగిందండి. వాటిలన్నిటికి కారణం మూల కారణం ఎవరంటే మా తమ్ముడండి. వాడు ఛార్జీలకు డబ్బులు ఇచ్చి నువ్వు వెళ్ళు, నువ్వు చెయ్యి, ఎవరేమన్నా పర్వాలేదు, నువ్వు ఎవరిని పట్టించుకోకు, ఒక స్థాయికి రా అనే ఆలోచనతో నా తల్లిదండ్రులు నా ఫ్యామిలీ నన్ను ముందుకు పంపించడం అయితే జరిగింది. అది
అంటే తల్లిదండ్రుల కోసం నువ్వేం చెప్పాలనుకున్నావు?
తల్లిదండ్రుల కోసం అంటే ఇప్పుడు ఉన్న యువత మీరు మాకేం చేశారు అమ్మా నాన్న అని అడిగే ముందు వాళ్ళకి నువ్వేం చేసావు, ఇప్పుడు ట్వంటీ టూ ఇయర్స్ వస్తుందండి, వాళ్ళు ఇక్కడ దాకా పెంచుకొచ్చారు.
ఉమ్,
నిన్ను పుట్టించడమే అదొక గగనం.
ఉమ్,
ఎందుకంటే నువ్వు అసలు భూమి మీద ఉంటావో లేదు, ఎలా వచ్చావో తెలియదు. తల్లిదండ్రులు పుట్టించి ఇరవై రెండు సంవత్సరాల దాకా పెంచి పెద్ద చేస్తే నువ్వేం చేసావు నువ్వు వాళ్ళని అడగడం ఎంతవరకు సమయం ఉండేది?
ఉమ్,
కరెక్ట్ కాదు అసలు. మనం తల్లిదండ్రులకి ఏం చేసాం అనే క్వశ్చన్ నువ్వు నీలో నువ్వు వేసుకున్నప్పుడు ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుందండి.
ఉమ్,
ఆ కొడుకు బాగుంటాడు, ఆ ఉద్యోగం చేసుకుంటాడు, తల్లిదండ్రులు ముందుకు తీసుకెళ్తాడు.
ఉమ్,
రీసెంట్గా నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి.
ఉమ్,
ఆస్తి ఇవ్వలేదని తల్లిని తండ్రిని కర్రించి కొడుతున్నాడు.
ఉమ్,
వాడు ఎంత ఎదవైతే, వాడెంత పనికిమాలోడైతే తల్లిదండ్రులు చేయి చేసుకుంటాడా?
ఉమ్.
వాళ్ళే లేకుంటే ఆడు ఆ భూమి మీద ఉండగలడా? ఆ భూమి ఆడిది సొంతమయ్యేదా వాళ్ళు సంపాదించకపోతే?
అవును. అవును.
ఇలాంటి మూర్ఖులందరూ భూమి మీద ఉంటున్నారు కాబట్టే ఇంకా ఇంకా స్వార్థం అనేది పెరిగిపోతుందండి.
అవును.
తల్లిదండ్రులు అనే పాత్రనే ఇంకా డౌన్ తీసుకొచ్చేస్తున్నారు. లేదంటే కన్న తల్లిదండ్రులు ఓల్డేజ్ హోమ్లు ఏంటండి?
అవును.
చిన్నప్పుడు నువ్వు పుట్టడమే దానిగా చెత్త కుప్పలు వేసేస్తే దానికి పరిష్కారం ఏంటి?
ఉమ్, అవును.
ఇవన్నీ ఆలోచించుకుంటే రేపొద్దున్న మీరు మీరు పిల్లలుగా ఉన్నప్పుడు రేపొద్దున్న తల్లిదండ్రులు మీరే అవుతారు.
అవును.
ఆ క్వశ్చన్ మీలో మీరు ఇప్పటి నుంచే వేసుకుంటే, తల్లిదండ్రులు బాగా చూసుకుంటే మీ పిల్లలు రేపొద్దున్న బాగా చూసుకుంటారు నా ఆలోచన.
ఓకే.
ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే పేరు వచ్చేస్తుందని ఒక పది మందికి భోజనం పెడుతున్నారండి.
ఉమ్,
సొంత ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకి ఒక పూట భోజనం పెట్టడానికి ఆలోచిస్తున్నారు, అవస్థలు పడుతున్నారు.
ఉమ్,
పది మందికి భోజనం పెట్టి ఆ ఫోటోలు వీడియోలు తీసుకుంటే అదొక పేరు వచ్చేస్తుంది కదా. నేను కన్నా తల్లిదండ్రులకి అన్నం పెడతలేదన్న. ఇది ఇప్పుడున్న జనరేషన్ చెత్త.
ఓకే. మరి మీ జీవితంలో ప్రేమ వ్యవహారం ఏమన్నా ఉందా? అంటే లవ్ స్టోరీ ఉందా?
అందరికీ లవ్ స్టోరీలు ఉంటాయండి.
ఉమ్.
ఇప్పుడు నాకు అలాగే ఒక లవ్ స్టోరీ ఉంది.
సిగ్గులు మొగ్గలేస్తున్నట్టుంది.
సిగ్గు అంటే లవ్ అనుభూతి ఎవరికన్నా ఉండేది కదండి.
ఉమ్, ఉమ్,
నాకు లవ్ స్టోరీ ఉందండి.
ఉమ్, ఉమ్,
ఇంటర్లో ఒక అమ్మాయి లవ్ చేసాం. ఆ ఇంటర్లో నాదంతా డిఫరెంట్గా ఉంటుంది సార్ లవ్ స్టోరీ.
ఉమ్, ఉమ్,
నన్ను ఇంటర్లో అమ్మాయి లవ్ చేసేది, నేను నేను ఇంకో అమ్మాయిని లవ్ చేసేవాడిని.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయిని లవ్ చేస్తుండగా నేను వేరే అమ్మాయిని లవ్ చేస్తుంటే ఈ అమ్మాయిని నేను రిజెక్ట్ చేశాను.
ఉమ్,
అట్లాగే నేను ఈ అమ్మాయి ఇప్పుడు ఒక్కటే సొల్యూషను, నేను ప్రేమించి మనం ప్రేమించి కన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు వస్తేనే మన లైఫ్ బాగుంటుంది.
ఉమ్. అవును.
ఆ కొటేషన్ నాకు అప్పట్లో నాకు అవగాహన లేక, ఆ ఆలోచన నాకు లేక నన్ను ప్రేమించే అమ్మాయి నేను పక్కన పెట్టి వేరే అమ్మాయిని లవ్ చేసేవాడిని.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి నాకు హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. స్టిల్ ఇంకా అమ్మాయి నన్ను లవ్ చేస్తూనే ఉంది. సరే నేను వెళ్ళి నేను ఏదో తప్పు చేశాను, సారీ, I'm sorry అని చెప్పేసి దానికి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి నన్ను కూడా ఏమనుకుందో ఏంటో మరి, అందరికీ ఫీలింగ్స్ ఉంటాయి, అందరికీ మా హృదయంలో హృదయాల్లో ఏదో ఉంటాయి కదా.
ఉమ్. అవును.
ఆ అమ్మాయి నువ్వు నాకు వద్దని చెప్పి నన్ను రిజెక్ట్ చేసింది. అయిపోయింది, ఇంటర్ అయిపోయింది.
ఉమ్,
ఇంటర్ అయిపోయి కాలేజ్ అయిపోయింది, వన్ ఇయర్ అవుతుంది. ఫోన్ కాల్స్ రావడం మొదలయ్యాయి నాకు.
ఉమ్,
నా ఫోన్కి పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి ఫోన్ చేసేది. ఫోన్ చేసి తరుణ్ నువ్వు అంటే ఇష్టం, నువ్వు అంటే ఇది అది అనేది. నేను అప్పటికి స్టిల్ అప్పటికి ముగ్గురు అమ్మాయిలతో చాటింగ్ చేసేవాడిని.
ఉమ్, హ్మ్.
ఫ్రెండ్సే, లవ్ అయితే కాదు, ఫ్రెండ్సే చాట్ చేసేవాడిని.
హ్మ్. అంటే నువ్వు రిజెక్ట్ చేసిన అమ్మాయితోనే మళ్ళీ రిలేషన్‌షిప్.
మళ్ళీ రిలేషన్షిప్, ఎందుకంటే తను ట్రూగా లవ్ చేసింది, నాకు అనిపించింది మనం ప్రేమించే అమ్మాయి కన్నా మనం ప్రేమించే అమ్మాయి వస్తే మనం లైఫ్లో హ్యాపీగా ఉంటాం అని చేయడం అయితే జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అది ఫ్రెండ్స్తో ముగ్గురు అమ్మాయిలు ఫ్రెండ్సే చాట్ చేసుకునేవాడిని.
హ్మ్.
సరే ఈ అమ్మాయి మన లైఫ్లోకి వచ్చింది, మళ్ళీ చాటింగ్ అయితే ఎందుకురా బాబు అని చెప్పి ఆ ముగ్గురు ఫ్రెండ్షిప్ కూడా కట్ చేసుకొని ఆ అమ్మాయితో రిలేషన్లో ఉండడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వన్ అండ్ హాఫ్ ఇయర్ రిలేషన్లోనే అలా నడుస్తూ ఉన్నాం.
హ్మ్.
ఈ మధ్యలో గ్యాప్ వచ్చింది కదండి, దూరంగా ఫోన్ కాల్సే కదా, తను అక్కడ ఏం చేస్తుందో తెలియదు, మనం ఇక్కడ ఏం చేస్తుందో తనకు తెలియదు.
హ్మ్.
అట్లాగే తను వేరే వాళ్ళతో రిలేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. వేరే తను మాట్లాడే బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసి నా ఇన్స్టాలో ఫస్ట్ మెసేజ్ చేశాడు, బ్రో నువ్వు ఇంకా అమ్మాయితో మాట్లాడుతున్నావా, ఆ అమ్మాయి నువ్వు ఒక్కడే కాదు బ్రో, నేనున్నాను, నాతో పాటు ఇంకా ముగ్గురిని చేస్తుంది మాట్లాడుతుంది అంటే, ఆ మాటకి నేను ఏం చెప్పాలో తెలియక ఒక ఐదు నిమిషాలు మౌనం పాటించాను.
ఓకే. ఓకే.
ఎందుకంటే ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించిన అమ్మాయి ఒక్కసారి ఇక్కడ టచ్ చేస్తే ఆ ఫీల్ తీసుకోలేమండి. మనం ఇప్పుడు సక్సెస్ కోసం ఎంత ఎలా అయితే కష్టపడుతున్నామో, ఫెయిల్యూర్ వచ్చిందని చెప్పినా సరే మనం ముందుకెళ్తున్నామో, ఆ రెండాట్ల కన్నా ఎంత డబల్గా ఉంటుంది ఆ బాధ. వాడు ఆ మాట చెక్క అది చెప్పగానే నాకు ఒక చెప్తే నమ్మరు, ఒళ్ళంతా షేకింగ్ వచ్చేసి ఒక టూ మంత్స్ సరిగా నిద్రాహారం లేదండి.
అంటే అప్పటికే ఇండస్ట్రీ సెర్చింగ్‌లో ఉన్నారు మీరు.
అప్పటికే నేను ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నాను.
హ్మ్.
తను కూడా ఏమందంటే నువ్వు ఇండస్ట్రీకి ఎందుకని చెప్పి తను అనేది, అయినా సరే తను మాటలు బట్టి నాకు ఇండస్ట్రీ అంటే పిచ్చండి.
అంటే ఇండస్ట్రీకెళ్ళడం ద్వారా నేను రిజెక్ట్ చేసిందనొచ్చా?
అవును వాస్తవం, అదైతే వాస్తవం.
హ్మ్.
తను అలా చెప్పగానే చాలా మదన పడిపోయానండి. ఇంకా లవ్ అనేది అలా అయిన తర్వాత రోజు నాకు కాల్ చేసి నవ్వుతా మాట్లాడుతున్నాను, ఎలా ఎలా ఉన్నావు తరుణ్, ఏం చేస్తున్నావు?
హ్మ్. అంటే ఆయన ఫోను చేసినప్పుడు ఈ అమ్మాయికి తెలీదు.
ఈ అమ్మాయికి తెలియదు.
హ్మ్.
వాడు నాకు నిజంగా వాడికి నేను లైవ్లో thanks చెప్తాను, ఎందుకంటే వాడు చెప్పడం వల్లే నేను ఆ ప్రయాణం ఆపేసి నా గమ్యం మీద దృష్టి పెట్టాను.
హ్మ్. హ్మ్.
అమ్మాయి ఫోన్ చేసి ఇప్పుడు ఒక్కటే బ్రో, ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిలు ఎలా అంటే అమ్మమ్మ ఇంటికాడ ఒకడు, బయట ఒకడు, కాలేజీలో ఒకడు, రెస్టారెంట్కి ఒకడు, ఇదే నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వెంత ట్రూగా లవ్ చేయి, ఎంత ఆనెస్ట్గా ఉండు, అమ్మాయిలు అయితే ఈ రోజుల్లో చాలా అంటే చాలా దారుణంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది నవ్వుతా మాట్లాడుతుంది, నాకు మాటలు రావట్లే. వద్దమ్మా నీకోసం నాకు తెలిసింది, తిడదామన్నా నాకు రావట్లే, పోనీ ఏమన్నా చేద్దామన్నా ఇంకా అవ్వట్లే, నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, నువ్వు నాతో మాట్లాడొద్దు, ప్లీజ్ నన్ను వదిలే, నీకోసం నాకు తెలిసింది అని చెప్పేసి నేను ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టడం అయితే జరిగింది.
హ్మ్. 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 ఓకే.
అది స్టో
సో, ఫైనల్‌గా అయితే లవ్ అలా ఎండ్ అయిపోయింది ఇది.
ఎస్.
అంటే ప్రేమ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ప్రేమ అంటే ఒక అబద్ధం అన్న. ఎందుకంటే నేను ఆ అమ్మాయి కోసమే, కేవలం అమ్మాయి కోసమే ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలి, నేను ఒక స్థాయికి రావాలి, ఇదిగో నా హస్బెండ్ ఒక స్థాయిలో ఉన్నాడు, నన్ను గొప్పగా చూసుకుంటున్నాడు అనే ఆలోచన తనకు కలగాలనే నేను ఇన్ని ప్రయత్నాలు చేసింది, అన్ని చేసింది కూడా తన కోసమే. మధ్యలో అలా వదిలేసి వెళ్ళిపోతే నా ప్రయాణం ఇటు వెళ్ళాలో అటు వెళ్ళాలో నాకేం అర్థం కాలేదన్న. అంత
ఓకే, బాధపడకండి బ్రో. యాక్చువల్లీ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. సో మీ ఫెయిల్యూర్ స్టోరీనే మేము చూపించడానికి వచ్చాం. అయితే మీ లైఫ్ అనేది ఇప్పుడు స్టిల్ ఫెయిల్యూర్ అంటున్నారు.
ఎస్,
సో ఇప్పుడు ఎలా నడుస్తుంది మరి? అంటే చాలామంది సినిమా పిచ్చి, సినిమా ప్రభావం వల్ల ఇండస్ట్రీకి వెళ్ళిపోవాలి, నేను ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలన్న డెడికేషన్గా ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ అక్కడ పడే కష్టాలు చాలామందికి తెలియక వెళ్ళిపోతారు. సో వాళ్ళకే, ఆ యూత్కి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒక్కటే వాళ్ళకి లైవ్లో చెప్తానండి, మనం సినిమాల్లో చూసినంత సులువుగా ఉండదండి. ఇక్కడ ట్రైన్ ఎక్కేసి ఆడు ఒక రోజులో చూపించేస్తాడు సినిమాల్లో, ఇక్కడ ట్రైన్ ఎక్కేస్తే అక్కడ ఆడిషన్ జరిగేస్తుంది, అన్ని అవకాశాలు ఇచ్చేస్తారు, చేసేస్తారు. అంతా డమ్మీ, ఒకటే అంతా డమ్మీ. మనం అంతా ఇప్పుడు చూసిందంతా డమ్మీ. నువ్వు వెళ్ళిన తర్వాత అక్కడ కష్టాలు ఎలా ఉంటాయి తెలుసా? తిండి ఉండదు, నిద్ర ఉండదు, నీకు అవకాశాలు రావు, తల్లిదండ్రుల నుంచి ప్రెజరు, నీకు డబ్బు ఉండదు, నువ్వు సంపాదించలేవు, ఇన్ని ప్రెజర్స్ ఉంటాయి. ఇప్పుడు ఉన్న జనరేషన్ మీరు ఒక్కటే చెప్తున్నాను, మీరు వెళ్ళాలనుకుంటే డబ్బు సంపాదించుకుని వెళ్ళండి, లేదంటే మీ ఫ్యామిలీ సెటిల్డ్ అయ్యి ఉంటే వెళ్ళండి, లేదనుకుంటే ఇండస్ట్రీలోకి వెళ్దాం అనుకుంటే మాత్రం మీరు విజయం సాధించలేరు. నేను డిస్కరేజ్ చేయట్లే, మీకు చెప్తున్నా. ఎందుకంటే ప్రతిదీ కూడా డబ్బుతోటే ముడిపడి ఉంది. నువ్వు సంపాదించుకో, ఒక జాబ్ తెచ్చుకో, డబ్బు సంపాదించుకుని ఇండస్ట్రీకి వెళ్ళు, కానీ నెవర్ గివ్ అప్ అనే పదం నీ నోట వినాలి, పది మందికి నువ్వు చెప్పాలి, మోటివేషన్గా ఉండాలి, అంతే.
సో అట్లా అయితే ఆ డెడికేషన్గా ఉంటేనే వెళ్ళగలమంటారు.
ఎస్,
చాలా ఎక్సలెంట్. అయితే happy to see you. And చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ అయితే ఈరోజు మేము తెలుసుకున్నాం మా ఆర్ తెలుగు ద్వారా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా జనరల్గా సక్సెస్ స్టోరీనే చూస్తారు, కానీ ఇండస్ట్రీకి వెళ్ళే ఆ ప్రయత్నంలో ఎన్నో కష్టాలు పడుతూ ఒక ఫెయిల్యూర్గా స్టిల్ నిలిచిపోయాడు. కానీ చాలామంది ఇప్పుడు మన ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ ఇక్కడ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక పిచ్చి ద్వారా అక్కడికి వెళ్దాం, ఏదో సాధిద్దాం అని అనుకుంటారు. కానీ మనోడు చెప్పిన దాని ప్రకారం ఒక క్యాస్ట్ ఫీలింగ్ లేదా మనీ, వాళ్ళ మధ్యలో మళ్ళీ బ్రోకర్స్, ఇట్లా చాలా కష్టాలు పడి అయితే వచ్చేసాడు. సో నేటి యువతకి మనోడు ఒక ఆదర్శమనే చెప్పాలి. ఇంకా thank you.
ఇంకా నేను నేను ప్రయత్నం అయితే ఆపలేదండి, నేను ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఇంకా ఇండస్ట్రీలో నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఏమన్నా ఆడిషన్ అయితే చెప్తున్నారు. నేను మనీ అరేంజ్ చేసుకున్నాను, కుటుంబాన్ని బాగా చూసుకున్నాను. అట్లాగే ఎప్పుడు నేను నా ప్రయత్నం అయితే నెవర్ గివ్ అప్. ఎప్పుడు అవకాశం వచ్చినా సరే నేను అందిపుచ్చుకుంటున్నాను, వెళ్తున్నాను, వస్తున్నాను, ప్రయత్నం అయితే ఆపలేదు.
Excellent Tarun, excellent.
నిజంగా నిన్ను ఒక మంచి పొజిషన్లో చూడాలని అయితే మేము అందరం అనుకుంటున్నాం.
నేను ముఖ్యంగా ఒక్కరి కోసం చెప్పాలండి.
ఉమ్.
ఆ ఒక్కరు ఎవరో కాదు, నా తమ్ముడు.
ఉమ్.
ఎందుకంటే నేను ఎలా ముందుకెళ్ళడానికి కారణం, నేను ఈ స్థాయిలో ఎంత ఫెయిల్యూర్ అయినా సరే ఒక హైదరాబాద్ నుంచి వచ్చి నా కోసం మీరు నా మాటలు విని ఇంటర్వ్యూ తీసుకోవడానికి కారణం నేను ముఖ్య, నా బ్యాక్ బోను, ఫ్రంట్ ఇంకా అన్నీ మా తమ్ముడే.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే తల్లిదండ్రులు కూడా కాదు.
తల్లిదండ్రులు అంటే వాళ్ళ మాట ఇస్తారండి, వాళ్ళ మాట చాలు ఇంకా.
ఉమ్.
కానీ సపోర్ట్ చేసి డబ్బులు ఇచ్చి ముందుకు పంపించే వాళ్ళు ఉండాలి కదండి.
ఉమ్.
ఫ్రెండ్స్లో ఎవరినైనా అడిగితే ఒక ఐదు వందలు కావాలి, వంద కావాలంటే ఎవరు ఎవరండి, ఒక రోజు ఇస్తారు, రెండో రోజు ఇస్తారా?
ఉమ్. ఉమ్.
ఎవరు చుట్టాలు కూడా ఎవరు.
ఉమ్.
నా సొంత తమ్ముడు ఒక హోటల్లో పని చేసుకుంటూ, ఒక దిక్కున పని చేసుకుంటూ వాడికి వచ్చిన జీతంలో సగం నాకు పంపించేవాడండి.
ఉమ్. ఉమ్.
నేను జీవితంలో నేను ఒకటే, పెళ్ళి అయితే మారిపోతారు అనే ఆలోచనలు చాలామందికి భ్రమ ఉంటుంది.
ఉమ్.
అదే కనుక వస్తే I will die.
ఉమ్.
నేను నా తమ్ముడిని వదలను, వాడు నన్ను వదలను.
ఉమ్.
ఎప్పుడు కూడా బ్రదర్స్ సెంటిమెంట్స్ చాలా చోట్ల చూస్తాం, కానీ ఖచ్చితంగా నీకు తమ్ముడు కానీ అన్నీ కానీ ఉంటే వాడికి నువ్వు విలువ ఇవ్వి విలువ ఇచ్చేటట్టుగా నువ్వు చేసుకో.
ఉమ్. ఉమ్.
బయట వాళ్ళని ఎవరు మీ ఇద్దరి మధ్యలోకి రానివ్వకండి.
ఉమ్.
Okay sir,
excellent అసలు. Thank you Tarun, excellent. నిజంగా మంచి లెసన్ అయితే ఈరోజు ఈ ఫెయిల్యూర్ స్టోరీ నుంచి మేము తెలుసుకున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks చెప్పాలండి.
Okay, thank you. అయితే ఇంకా మంచి పొజిషన్లో మీరు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఎన్- ఎందులోనూ చాలా ఇప్పుడు ప్రెజెంట్ రివ్యూస్ చేస్తున్నారు కదా, రివ్యూస్లో కూడా మంచిగా రాణించండి, అవకాశాలను అందిపుచ్చుకుని ముందుకు సాగాలని మా తెలుగు టీం ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
ఎస్,
Thank you.
మొదటిగా నేను కూడా ఒకటి చెప్పాలి, నన్ను ఇక్కడ కూర్చోబెట్టినందుకు మీకు అలాగే ఆర్టీవీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
Okay. R Telugu.
ఎందుకంటే నాలాంటి ఒక ఫెయిల్యూర్ని కూడా మీరు ప్రజల్లో తీసుకెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆర్టీవీని అయితే నేను ఎప్పుడూ మర్చిపోను. నా ఇలాగే నేను మంచి విజయం సాధించి, విజయం ఇప్పుడు అపజయానికి సంబంధించిన ఇంటర్వ్యూ తీసుకున్నారు, సక్సెస్ అయిన తర్వాత ఇంకో ఇంటర్వ్యూ మీకే ఇస్తాను. okay.
Okay, thank you.
Okay.
Thank you.